నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Nalini Sarees, మీ అందరికీ నళిని గారిని పరిచయం చేశాను.
నమస్తే.
ఈ పరిచయం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే అలా వెళ్ళిపోతూ బోర్డు చూసి ఆగడం, తర్వాత ఆవిడ ఇన్నోసెంట్ అట్లా మనిషి చాలా చక్కగా తన ఇష్టాన్ని వాళ్ళ అబ్బాయికి చెప్పి ఆ ఇష్టాన్ని చక్కగా ఇందులోకి తీసుకొచ్చి, అది కూడా ఏదో కమర్షియల్గా ఏదో తెచ్చేసాం, జనరల్ బజార్కి వెళ్ళాం, చార్మినార్కి వెళ్ళాం, కొనుక్కొచ్చేసాం అన్నట్టు కాకుండా ఒక హ్యాండ్లూమ్ శారీని తన ఇష్టాన్ని మీ అందరికీ అందజేయాలన్నట్టుగా తను చిన్న స్టోర్ పెట్టుకున్నారండి. కానీ మీరు అందరు ఇచ్చిన ఆదరణ మాత్రం చాలా గొప్పది.
అవును.
అందరికీ కూడా thank you so much అండి.
Thank you.
ఏమన్నారు మా సబ్స్క్రైబర్స్, ఎలా అనిపించింది?
బాగున్నాయి అన్నారు మేడం. బాగున్నాయి అన్నారు, తీసుకున్నారు.
అంటే ఎక్కువ ఏం చీరలు కొన్నారు?
పొందూరు చీరలు ఎక్కువ వెళ్ళినాయి మేడం.
అందరూ పొందూరు కొన్నారు.
అందరూ పొందూరే కొన్నారు మేడం.
అచ్చా, రీచ్ అయిన తర్వాత అందరికీ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారా?
హ్యాపీ ఫీల్ అయ్యారు మేడం.
అచ్చా, మళ్ళీ తర్వాత ఎవరన్నా స్టోర్కి వచ్చారండి, లేకపోతే మొత్తం ఆన్లైన్ ఇచ్చారా?
ఆన్లైన్ ఇచ్చాం మేడం, స్టోర్కి వచ్చారు మేడం.
స్టోర్కి వచ్చారు.
వచ్చారు.
మీరు ఇలా హ్యాండ్లూమ్ వెళ్ళండి హాయిగా, ఎందుకంటే ఇప్పుడు ఎవరు హ్యాండ్లూమ్ ఇచ్చేవాళ్ళు లేరు.
అలాగే మేడం.
ఎందుకంటే అన్ని అమ్మడాలు వేరు, మీకంటూ ఇష్టంతో స్టార్ట్ చేస్తారు కాబట్టి. అలాగే మీరు కట్టుకున్న చీరలు కూడా కావాలి. ఏదో పేరు చెప్పారు, పెన్నాడా కాదు, పేటేరు చీరలు.
అలాగే. పేటేరు.
పేటేరు చీరలు అలా హ్యాండ్లూమ్ చీరలు మీ అబ్బాయిని సపోర్ట్ చేయమని అవి తెప్పించండి.
అలాగే మేడం.
ఎందుకంటే మన ఇప్పుడు ఏజ్ గ్రూప్ అందరం కూడా హాయిగా ఇలా ప్లెజెంట్గా కట్టుకోవాలనుకుంటాం కదా.
అలాగే.
సో మేడంతో చెప్పేస్తాను, నెక్స్ట్ టైం మనకి పేటూరు చీరలు వస్తాయండి. అవి కొంచెం రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయేమో కదండి.
అవును మేడం. అవును మేడం.
సో ఇలా లైట్గా స్టార్చ్ పెట్టుకుని హాయిగా వేసుకోవచ్చు.
అలాగే.
ఇవాళ మళ్ళీ మనకి కొత్త పొందూరు కలెక్షన్ వచ్చేసిందండి. సో ఆ శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ పొందూరు అనేది అందరూ తీసుకున్నారు మొత్తం.
అవును, తీసుకున్నారు మేడం. అందరు తీసుకున్నారు. వాళ్ళ పిల్లలు యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా బుక్ చేసి వాళ్ళ మమ్మీ వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ అమ్మమ్మలకి, వాళ్ళకి కూడా పంపిస్తున్నారు మేడం.
గ్రేట్ కదా నిజంగా.
చాలా ఆనందం వేసింది మేడం.
ఏ ఊర్లు ఎక్కువ బుక్ చేసుకున్నారండి మామూలుగా?
నందిగామ, అటు తమిళనాడు, కేరళ అటు సైడ్ కూడా తీసుకున్నారు మేడం.
బాబా బా,
మన ఆంధ్ర, అటు ఆంధ్ర కూడా తీసుకున్నారు. ఇక్కడ తెలంగాణ తీసుకున్నారు. అందరూ బుక్ చేస్తున్నారు మేడం. ఆన్లైన్ ఎక్కువ వెళ్తుంది.
చాలా సంతోషం, చాలు కదా హాయిగా.
చాలా సంతోషంగా ఉంది మేడం.
ఎందుకంటే తను ఒక ఇష్టంతో ఇందులోకి వచ్చారండి. చెప్పాను కదా, ఫ్యాన్సీలు అవి ఊరికే ఉన్నాయి, మీకు కావాలంటే మంచి ధరలో ఉన్నాయి, మీరు కొనుక్కునే వాళ్ళు కొనేసుకోండి హాయిగా. ఇక నెక్స్ట్ టైం నుంచి మనకు అన్నీ కూడా హ్యాండ్లూమే అందిస్తారు. మన వీడియో అంటే నళిని గారు అంటే రేపు ఫ్యూచర్లో నళిని హ్యాండ్లూమ్స్ అయిపోవాలి అంతే, అంతే కదండి.
అదే మేడం.
మీ ఇష్టమే కదా ఈ చీరలన్నీ.
అట్లాగే మేడం. అవును మేడం.
అవును, ఫస్ట్ చీరతో స్టార్ట్ చేద్దాం.
అలాగే మేడం.
ఇవాళ రేటు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
ఇవాళ కూడా సేమ్ మేడం, అవే ఒక 5,000 వరకు ఉన్నాయి మేడం.
అంతేనా? 5,000 వరకు ఉన్నాయి.
ఒక 3,000 నుంచి 5,000.
చీర మీరు చూసేసుకోండి, ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ పెడితే వాళ్ళు ధర మిగిలిన వివరాలన్నీ కూడా చెప్తారు.
అలాగే అలాగే.
ఇది మనకంతా ప్లెయిన్ వచ్చి చిన్న బుట్టి వస్తుంది అనుకుంటా కదా, ఎలా వస్తుంది సార్?
శారీ అంతా ఎల్లో మేడం. ఇది పళ్ళు, ఇది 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 బ్లౌజు.
అదే పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం.
అచ్చా, ఎంత బాగుందో క్లాత్ చూడండి అసలు, ప్యూర్ పొందూరుఖాదీ, ఎంత బాగుందో. హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్.
హ్యాండ్లూమ్ శారీ
ఇంకా అమ్మమ్మలకు కడతారా, బామ్మ నాయనమ్మకు కొంటారా, అమ్మకు కొంటారా, మీ ఇష్టం. పిల్లలు కూడా కట్టండి, బ్లౌజ్ చక్కగా మంచి డిజైన్ చేసుకుని కట్టండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది అది.
కట్టుకోవచ్చు.
ఇవి ఎప్పట్లాగానే మనకు 5000 వరకు ఉన్నాయండి. మనం ఒకటొకటి చెప్పాలంటే చీర కూడా నలుగుతుంది కాబట్టి మీరు ఇలా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి. ఎందుకంటే ఇవి 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉంటాయి. ఇది బ్లౌజ్ కదండి, అది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
శారీ అంతా ఇలా వస్తుందండి, రెండు వైపులా చక్కగా ప్లెయిన్ బార్డరు.
అవును మేడం.
ఇది ఏంటంటే రాట్నం మీద వడుకుతారండి, మిషన్ మీద తయారైంది ఎక్కడా ఉండదు, అంతా చేత్తో తయారు చేస్తారు, ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం బుట్టి ఇచ్చినట్టున్నారు కదండి,
అంచుకు బుట్టి ఇచ్చాడు మేడం.
ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్ మేడం.
నేనే మళ్ళీ నళిని గారికి ఫోన్ చేశాను, మీరు మళ్ళీ తీసుకొస్తే చెప్పండి, ఇంకా ఎవరికైనా కావాలన్నా అందుతాయి కదా అని. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా మీదే మనం ఆధారపడ్డాం. ఈవిడ దగ్గర కలెక్షన్, నళిని గారి దగ్గర కలెక్షన్ వచ్చింది తెలియాలి అంటే ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. సో నేను మళ్ళీ అలా చేయూతనిచ్చి వదిలేస్తే బాగోదు కదా అని చేత నెలకు ఒకసారో 20 డేస్కి ఒకసారి కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు తప్పకుండా మీకు అందిస్తాను. ఈలోగా మీకు కావాల్సిన వాళ్ళు మేడం నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు ఆవిడతో మాట్లాడుకుని మీరు నచ్చిన మీరు తెప్పించుకోవచ్చు. ఇది చాలా బాగుందండి కదా, మంచి కలర్, అక్కడక్కడ మనకి జరీ బుటీ స్టైల్ కింద వచ్చింది.
కలర్. అవును మేడం.
శారీ అంతా లైన్స్లో మొత్తం ప్లెయినే వస్తుంది.
అవును.
బ్లౌజ్ ఇది వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి, లైట్ కలర్, శారీ అంతా పింక్.
బ్లౌజ్ పళ్ళు. ఇది వస్తుంది.
ఎంత బాగుందో చీర, మీకు నచ్చితే పిక్ తీసేసుకోండి.
ఇంకా
నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
చంటి పిల్లలకి పక్క కూడా వెయ్యొచ్చు అసలు కదండి.
చక్కగా అండి. నా 10 సార్లు తడిపేస్తే చంటి పిల్లలకి పక్కేసుకుని మెత్తగా ఉంటుంది.
అదే 10 సార్లు మనం కట్టుకుని మీరు తర్వాత మీ పుట్టబోయే మనవడో మనవరాలకో పక్క వేయండి చక్కగా, ఎంత హాయిగా మెత్తగా. ఒకప్పుడు బొంతలంటే ఇలాంటి చీరలే, అంతేనా?
మా మనవాళ్ళకి మనవరాలకి నాయేనండి చీరలు.
మీ హ్యాండ్లూమ్ చీరలే,
హ్యాండ్లూమ్ చీరలే.
చక్క మెత్తగా పడుకుంటారండి. ఏ పరుపు ఇది వస్తుంది పిల్లలకి, ఎంత బాగుంది.
ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
ఈ పళ్ళు అడుక్కి వెళ్ళిపోయింది.
ఆహా, అచ్చా, ఇది బ్లౌజ్ మనకి లైన్స్ తోటి వచ్చిందండి బ్లౌజ్ ఇలా.
ఇది పళ్ళు లైన్స్ తోటి వచ్చిందండి.
ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు,
ఇదే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు మేడం.
కుట్టించుకోవచ్చు. ఇది కూడా అక్కడక్కడ మనకి థ్రెడ్ తోటి నేసారండి, చిన్న చిన్న బుటీల్లా ఇచ్చారు.
శారీ
ఇది కూడా బాగుంది, గంగా జమున బార్డర్ వచ్చింది. శారీ అంతా ఎలా వస్తుందండి, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీద కూడా మీకు చిన్న చిన్న బుటీ ఇచ్చారు.
బుటీ వచ్చిందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరుఖాదీ కాటన్ శారీస్ అండి, సమ్మర్ స్పెషల్. ఇంకా మీ ఇష్టం. ఇంకా బ్లాక్ అయితే అసలు మామూలుగా లేదు చీర.
ఇది మెరూన్ వచ్చింది మేడం పళ్ళు.
అచ్చా, మెరూన్ వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తుందండి, శారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్ మెరూన్ ఇది. ఇలా వస్తుంది.
చాలా బాగుంది. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుందండి కలర్.
పొందూరు ఖాదీలో కొంచెం మాకు జరీ బోర్డరు, పెద్దవాళ్ళు మా అమ్మ అమ్మమ్మ కట్టుకుంటారు అని అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు.
ఆ!
ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్, చాలా బాగుంది చీర, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఆ! పళ్ళు. కాంట్రాస్ట్. అవును మేడం.
ప్యూర్ పొందూరుఖాదీ కాటన్ శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది పళ్ళు వచ్చి.
ఈ పళ్ళులో ఇలా ఇచ్చారండి చిన్న బుటీగా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అవునవును. ఆ!
శారీ అంతా మీకు అక్కడక్కడ గోల్డ్ లైన్గా అలా ఇచ్చారు.
ఆ!
చాలా బాగున్నాయి శారీస్. ఈసారి కొంచెం కొత్త డిజైన్స్లా ఉన్నాయి కదండి.
ఆ!
లాస్ట్ టైం మీరు చూసుకుంటే ఇంకా డిజైన్స్ మారాయి.
మారాయండి.
ఇది బార్డర్లో మనకి ఇలా మల్టీ కలర్గా ఇచ్చారు.
ఆ! ఇది పళ్ళు మేడం.
హాయ్ అండి, సమ్మర్లో ఇది కట్టుకుంటే ప్రాణం ఏసీలో ఉన్నట్టే ఉంటుంది.
కలర్స్. ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ మేడం.
వావ్, ఇది కూడా చాలా బాగుందండి.
ఆ!
కొంచెం డిజైనర్ శారీలా ఉంది, చాలా బాగుంది.
అదే. అవును మేడం.
ఇది blouse.
ఆ! Blouse.
Next sari Ganga Jamuna border, మంచి యాష్ కలర్ అండి, చాలా బాగుంది.
ఇది పళ్ళు, ఇది
ఇలా ఉంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
ఇది పళ్ళు.
బ్లౌజ్ మనకి రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ వచ్చింది మేడం.
కానీ క్లాత్ ఎంత బాగుందండి అసలు కదా, హ్యాండ్లూమ్ వలన చాలా బాగుంది.
అసలు
మంచి క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనం నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. గంగా జమున బార్డర్ అండి, ఇది పళ్ళు వస్తుంది.
అవును.
బ్లౌజ్ మీకు చక్కగా ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఎంతమంది సెలబ్రిటీలో చాలామంది కట్టారు. మనకి షర్మిల గారు కూడా వాక్ చేసినప్పుడు, ఆవిడ పాదయాత్ర చేసినప్పుడు అండి ఇవే చీరలు కట్టారట.
అవును.
ఎందుకంటే ఒంటికి హాయిగా ఉంటుంది, మనకి సమ్మర్లో మంచిగా అనిపిస్తుంది అండి.
అవును.
సో దానికోసమని ఇది స్టాండర్డ్ శారీ. ఒకప్పుడు ఏంటంటే ఆదరణ నుండి తగ్గిపోయి మళ్ళీ సెలబ్రిటీలు కట్టారు తప్ప మామూలు వాళ్ళు మానేశారు. కానీ ఇప్పుడు ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకురావడంతో అందరికీ అందుతున్నాయి. నచ్చిన వారు హాయిగా తీసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది శారీ. ఇక నెక్స్ట్ మీరు ఆదరిస్తే పళ్ళులో జామ్దాని వీవింగ్ ఉన్నవి కొంచెం కాస్ట్లీ కూడా వస్తాయి. ఇది శారీ అండి. ఇది ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది చక్కగా.
బ్లౌజ్.
శారీ అంతా ఇలా ఉంటుంది. సమ్మర్కి ఎంత హాయిగా ఉంటుంది. కాటన్ బోర్డర్ అండి, చాలా బాగుంది శారీ. ఇవి 5000 బిలోలో వస్తాయి మీకు. పొడుగు కూడా చాలా బాగుంది శారీ కదండి, పొడుగు కూడా చాలా ఎవరికైనా సరిపోతుంది.
పొడవు ఉంటుంది మేడం. అంతే హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది పళ్ళు మేడం, చారా.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్. అవును మేడం.
హ్యాండ్స్కి కొంచెం ఇట్లా నేసినట్టున్నారు కదా, చాలా బాగుంది.
ఆ! ఆ!
పిల్లలు కూడా కట్టచ్చండి, ఎవరైనా కట్టుకోవచ్చు హాయిగా. మీరు తిరగక్కర్లేదు, ఎక్కువ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర పొందూరు. అంటే ట్రిప్కి ఒక 20-25 శారీస్ వస్తాయి. ఎందుకంటే మరి మగ్గాల మీద అక్కడ తయారవ్వాలి కదా, వందల కొద్దీ ఉండవు, కొద్దిగా ఉంటాయి, కలెక్షన్ బాగుంటాయి, వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది కూడా చాలా
ఒక 50 తెచ్చి 50 అయ్యాక మళ్ళీ కొత్తది తెచ్చుకుంటున్నా మేడం.
అంతేనండి, ఎందుకంటే వాళ్ళ పాప మగ్గాల మీద నేయాలి కదా.
ఏది అదే అదే అదే.
ఇది బ్లౌజ్.
బ్లౌజు.
రాగానే ఎవరైనా నెంబర్స్ ఉంటే మీరు పెట్టుకోండి, వాళ్ళకి రాగానే మీరు ఫొటోస్ పెట్టేసేయండి.
ఆ! అలాగే.
ఒకవేళ ఎవరికైనా అందించడం లేట్ అయింది అనుకోండి, వాళ్ళ నెంబర్లు పెట్టుకోండి.
ఇది శారీ మేడం.
ఇది చీర.
అది శారీ మేడం.
లోపలంతా మనకి ఇలా వస్తుందండి. ఇది కొంచెం ఎక్కువ నేత ఉంది.
ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా డిఫరెంట్.
బ్లౌజ్
ఇది అయితే చాలా చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా ఎలా వస్తుందండి మనకి అదే బ్లౌజ్. మీరు ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తారంటే కూడా ట్రై చేయొచ్చు.
రన్నింగే వచ్చింది మేడం.
ఇప్పుడు ప్రస్తుతం ఈ ఇయర్లో ఈ ఆరెంజ్ బాగా ఫేమస్లో ఉంది. సో మీకు కావాలనుకుంటే ఓకే.
పళ్ళు
పళ్ళులో బాగా ఇచ్చినట్టున్నారు కదా, పళ్ళులో వీవింగ్ బాగా వచ్చిందండి, చాలా బాగుంది.
పళ్ళులో బాగా ఇచ్చాను.
నెక్స్ట్ ఈ బార్డర్ది బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ బార్డర్లో మనం చాలా చూపించాం. ఇది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇట్లా పళ్ళు, పళ్ళు అంతా ఇలా వీవింగ్ వస్తుందండి. ఇది పళ్ళు వచ్చి మీకు బ్లౌజ్ అలా వచ్చి కాంట్రాస్ట్, శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ
పిల్లలు కూడా కట్టచ్చు, చాలా బాగుంటుంది. అంటే మీకు బిజినెస్ మీటింగ్స్ అవి ఉంటాయి కదండి, అటువంటప్పుడు మీరు అలా కట్టుకుంటే సెమినార్స్ కానీ అలాంటప్పుడు మన హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటారు, ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు
అచ్చా, పళ్ళులో కొంచెం జరీ వీవింగ్ అది ఇచ్చారు.
వచ్చే
లోపల శారీలో కూడా మీకు కొంచెం జరీ వీవింగ్ వచ్చిందండి. అంటే ప్లెయిన్లోనే కావాలంటే అలా కూడా ఉన్నాయి, మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది బార్డర్లో చాలా డిఫరెంట్గా వచ్చిందండి కదా, బార్డర్లో డిఫరెంట్గా వచ్చింది. ఇది ఇటు తిప్పుదాం ఒకసారి. ఇది పళ్ళు, పళ్ళులో జరీ లైన్స్లో ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ బాగుందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇటు తిప్పండి ఒకసారి. ఇది పళ్ళు మనకి సింపుల్గా ఇచ్చినా కానీ అక్కడక్కడ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్కి చక్కగా అక్కడక్కడ మళ్ళీ మీకు చిన్న చిన్న బొటీస్ లాగా వీవ్ చేశారు.
బుటీ.
ఎంత బాగుందో చీర. Next blue, indigo blue. ఈ ఇండిగో బ్లూకి మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది పళ్ళు, అంటే బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది శారీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరుఖాదీ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా అవే శారీస్. ఒక్కొక్కటి చూద్దాం.
వాడుతుందా మేడం?
చాలా బాగుంది ఈ శారీ కూడా. వావ్, ఎంత బాగుందో చీర. కొంచెం జరీ వీవింగ్ వచ్చింది. ఇది బార్డర్ ఇలా పెట్టి, ఇది మనకి కింద వైపు బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అట్లా బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్
ఇలా వస్తుంది. నెక్స్ట్ అసలు పొందూరులో వైట్ చూడకపోతే చీరే కాదు అసలు. ఎంత బాగుందండి వైట్ కదా. ఏ జర్నీ చేసినా ప్రాణానికి సుఖంగా ఉంటుంది నిజంగా.
హాయిగా ఉంటుంది.
అసలు ఎంత బాగుందో శారీ వైట్. బ్లౌజ్ ఎలా ఇచ్చారండి, వా అసలు మామూలుగా లేదండి చీర. ఇంకా ఎక్కువ పొగిడితే ఒకటే ఉంది కాబట్టి వాళ్ళు బుర్ర పట్టుకోవాలి అందరూ ఇదే అడిగితే.
<laughs> శారీ
నేను తీసేసుకున్నాను అనుకోండి, కొనుక్కున్నాను అనుకోండి, మళ్ళీ మీ అందరూ తిట్టుకుంటారు. మీకు ఆవిడకి ఆర్డర్ పెట్టుకుంటాను.
పళ్ళు <laughs>
ఇంకా ఎంత బాగుందండి శారీ, చాలా చాలా బాగుంది.
అన్నీ బాగున్నాయి, అదొకటని కాదు, హ్యాండ్లూమ్ కదా, అన్నీ బాగున్నాయండి. ఇది ఇలా వస్తుంది.
ఇందాక ఆరెంజ్ అను ఇది 2 కలర్స్
పళ్ళులు ఎక్కువ ఇచ్చినట్టున్నారు, బార్డర్ అంతా కూడా చక్కగా వీవింగ్ వచ్చిందండి.
ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది మేడం.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. వెళ్తే అది వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా మీరు వేసుకున్నట్టుగా అలా డిజైన్ వేసుకోవచ్చు. ఈసారి పేటేరు కూడా రావాలండి, పేటేరు కూడా తెప్పించండి.
తెప్పిస్తా మేడం. ఆయన కూడా కాశీ వెళ్ళారంట.
మీరు కట్టింది చూసిన తర్వాత నాకు కూడా కట్టుకోవాలనిపించింది పేటేరు.
<laughs> కాశీ వెళ్ళారు మేడం, రాగానే తెప్పిస్తా మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం ఏంటంటే మనకి జరీ బుటీ, థ్రెడ్ బుటీ అలా ఇచ్చారు, కొంచెం పార్టీ వేర్గా అలా కట్టచ్చు.
బ్లౌజ్ ఏమో
బ్లౌజ్ ఇలా లైన్స్లో వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి మళ్ళీ కొంచెం ఫ్యాషన్గా అంటే పిల్లలు కూడా కట్టుకునేలాగా ఈ డిజైన్. ఇది బ్లౌజ్ కదండి.
బ్లౌజ్ కాదండి, ఇది పళ్ళు మేడం.
అచ్చా పళ్ళు, ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఇంకోటి ఇది అది బ్లౌజ్.
అచ్చా బ్లౌజ్ ఇది వస్తుంది, చెక్స్ లైన్స్ తోటి బ్లౌజ్ వచ్చిందండి.
లైన్స్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
అచ్చా ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా లైన్స్ లాగా ఇలా వస్తుంది.
ఎలా ఉంది?
కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి యాష్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, బాడీ అంతా ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా అండి. అసలు ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి పింక్, ఇది బ్లౌజ్ వస్తుందండి.
అవును మేడం, ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు వచ్చింది
ఎంత బాగుందో కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి పింక్, చక్క బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. ఇంకా శనగపిండి కలర్, ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
మేడం.
ఇది మొత్తం శారీ అంతా వస్తుంది.
ఇది పళ్ళు మేడం.
ఇలా పెట్టారు, ఇప్పుడు చూపించాను.
సరే.
ఇది శారీ అంతా ఇలా వచ్చిందండి, చిన్న బుటీ, థ్రెడ్ బుటీ వచ్చింది. బ్లౌజ్ మనకి ఇలా రన్నింగే ఇచ్చారు. మీరు ఇలాంటిది ఏదైనా వేసుకుని మీ డిజైన్ బ్లౌజ్ లాగా అలా వేసుకుని కూడా మీరు హైలైట్ చేయొచ్చు.
అవునవును.
ఇది కూడా చాలా బాగుందండి, లైట్ శనగపిండి కలర్.
పళ్ళు బ్లౌజు ఒక రకం వచ్చింది మేడం. చీర అంతా ఇలా వచ్చింది.
చీరంతా కూడా చిన్న చిన్న బుటీ ఇచ్చారు కదా,
చీర అంతా ఇది బుట్ట ఇచ్చారు. బ్లౌజ్ అను ఆ పళ్ళు ఇలా ఇచ్చారు.
చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఆ బ్లౌజు, ఒకసారి ఈ బ్లౌజు అట్లా వేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు మేడం.
కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. ఇది అచ్చా చీర అంతా ఇలా లైన్స్.
ఈ చీర లోపల ఎలా ఉంటుంది మేడం, వెళ్ళే కొద్దీ కొంచెం పెరుగుతుంది లైన్స్.
అచ్చా బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
బ్లౌజ్ కూడా ఇచ్చారు మేడం, ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, చాలా బాగుందండి.
చీర ఏమో చెక్స్ వచ్చినాయి.
చీర అంతానేమో లైన్స్లా ఇచ్చుకుంటూ వచ్చారు డిజైనర్గా. పళ్ళు దగ్గర దగ్గరగా ఇచ్చి లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరంగా ఇచ్చారు.
అదే
బ్లౌజు ప్లెయిన్ ఇచ్చారండి, చాలా బాగుంది. తడిపిన కొద్దీ కూడా క్లాత్ దగ్గర బాగుంటుందేమోనండి.
చాలా బాగుంటుందండి, తడిపిన కొద్దీ ఇంకా బాగుంటుంది.
క్లాత్ వాష్ చేసే కొద్దీ కూడా దగ్గరయ్యి ఇంకా చెక్కలా మండుతుందండి, హాయి కట్టుకోవచ్చు.
<laughs> ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇలా డిఫరెంట్గా 4-5 చీరలు ఉన్నాయి, అంటే మంచి కలర్ కాంబినేషన్స్. మీకు అలా కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే 5000, 5,500 ఆ రేంజ్లో వస్తాయి లోపల. ఇంకా కొంచెం మనం నెక్స్ట్ ఏంటంటే జరీ జామ్దాని వీవింగ్ కూడా ఒకటి తీసుకొచ్చారు, నేను అది చూపిస్తానండి.
5 లోపు.
మీ ఆదరణ ఉంటే అవి కూడా తెప్పిస్తారు, ఎందుకంటే మరి అది ఎక్కువ పెట్టుబడి పెట్టాలి. సో మీ ఆదరణ బట్టి ఉంటుంది అది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ సారీ. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు, చీరంతా చాలా అందంగా చక్కగా వీవ్ చేసుకుంటూ వచ్చారు.
ఈ పళ్ళులో డిజైన్ ఇచ్చారు.
పళ్ళులో ఇచ్చారండి, చాలా బాగుంది. ఆ బ్లాక్ చీర కూడా ఇలా ఇచ్చేయండి. ఇలా అంటే ఎంతవరకు పడచ్చు మేడం ఇవి?
10,000 పడుతుంది.
అచ్చా,
ఇదెంతమ్మా? 11,000 పడింది మేడం.
11,000 దాకా పడుతుంది.
11,000.
ఎందుకంటే ఇదంతా కూడా మనకి వీవింగ్ చేస్తారు, మీకు తెలుసు ఈ విషయము. సో ఇలా వీవింగ్ జరీ బుటీలు ఇవన్నీ కూడా ఇలా పెరిగే కొద్దీ ఇవి ఏంటంటే ఇంకా 8,000 నుంచి స్టార్ట్ అయ్యి ఇక మీ ఇష్టం 50లో, 60లో, 70లో మీరు ఎలా పెట్టుకుంటారంటే అలా. మీకు ఇలా నచ్చితే తప్పకుండా వాళ్ళు ఇంకా నెక్స్ట్ ట్రిప్లో ఖచ్చితంగా తీసుకొస్తారు.
సరే మళ్ళీ బ్లౌజ్
కొంచెం కొంచెం ఒక 4-5 4-5 తెప్పించండి, నచ్చింది అనుకోండి మళ్ళీ మీరు పెంచుకుంటూ వెళ్ళచ్చు. నెక్స్ట్ మరికొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపించాను.
అచ్చా బ్లౌజా, సారీ,
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు.
అచ్చా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో శారీ.
ప్లెయిన్
దీని హైలైట్ ఏంటంటే పళ్ళు, రెండు వైపులా ఒకలానే వీవింగ్ ఉంటుందండి, ఇలా వస్తుంది జామ్దాని వీవింగ్, చాలా బాగుంది.
పళ్ళు అండి ఉంటుందండి. అవును అవును
మీకు నచ్చితే నెక్స్ట్ కూడా ఒక 4-4 యాడ్ అవుతాయి, చూసుకోండి. ఇలాంటివి కావాలంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
అలాగే.
నెక్స్ట్ మనకి మామూలుగా నళిని గారు ఏంటంటే హ్యాండ్లూమ్ చాలా ఇష్టం, కానీ ఒక్క హ్యాండ్లూమే పెడితే షాప్కి వచ్చేవాళ్ళు ఇంకొకటి అడుగుతారు, ఒకటి కాదు కదండి తలనొప్పి. సో ఈ చిన్నవన్నీ ఉంటాయి, మీరు ఎప్పుడు స్టోర్కి వచ్చినా కూడా హాయిగా చూసుకోవచ్చు. అయితే నాకు ఈ టస్సర్ జార్జెట్ రేటు చాలా బాగా నచ్చిందండి. సాధారణంగా మనకు బయట మార్కెట్లో 44, 48, 47 ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క రేట్ నడుస్తుంది. కానీ నళిని గారి దగ్గర నాకు 3990 కనిపించింది. హోల్సేల్కి వెళ్ళేటప్పటికి 3800, 3750 ఉంది. అంటే ఒక 150 రూపాయలు ఎక్కువలోనే మనకి ఈ చీర వస్తుందండి. చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, న్యూ స్టాక్, మళ్ళీ నలిగిపోవడమో పాతవో ఇంకోటో కూడా కాదు. ఆవిడ పెట్టుకోవడమే ఆ రేటు రీజనబుల్గా పెట్టుకున్నారు, నాకు చాలా బాగా అనిపించింది. మీరు టస్సర్ జార్జెట్ ఇంత తక్కువ ధర అయితే ఇంకెవరు మార్కెట్లో ఇవ్వట్లేదు. ఒకవేళ కావాలనుకున్న వారు మరి వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవండి మీరు మామూలుగా ఫ్యాన్సీలు కట్టరు కానీ మన ఏజ్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
అదే అదే మేడం.
ఎందుకంటే ప్యూర్ టస్సర్ జార్జెట్ 25 అలా ఉంటారు, అందరం అలా కొనలేము. సో ఇలా మనకి చిన్న ఫంక్షన్స్కి బాగుంటున్నాయి. సో కలర్ కాంబినేషన్ బాగుందండి, బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది, కలర్ బాగుంది, మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఓకే సార్, కలర్ పెడదాం, ఇలా పెట్టేసి కలర్.
ఇలా వస్తుందండి కలర్. ఒక్కొక్క కలర్ ఆవిడ అలా పెడుతున్నారు, మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్. టస్సర్ జార్జెట్లో నాకు అసలు ఎక్కడా కనబడలేదు, ఆ కలర్ ఇక్కడే కనబడింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. మొత్తం మనకి ఇందులో 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్ ఉన్నాయి.
సో ఇవి 3990 రూపాయలు అంటే బెస్ట్ ప్రైస్ అండి. ఇంకింత మించి మార్కెట్లో ఎవరు తక్కువ కూడా ఇవ్వట్లేదు. మీరు కావాలనుకునేవారు చక్కగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇది బార్డర్లో మనకి పైతని వీవింగ్ స్టైల్ ఇచ్చారు. చీర అంతా కూడా చాలా చక్కగా మంచి మంచి బుట్టి ఇచ్చారు. క్వాలిటీ బాగుంది, ఎక్కడా కూడా గుచ్చుకోదు, క్వాలిటీ కూడా బాగుంది. మనకి ప్యూర్ ఉన్నట్టుగా ఉందండి, చాలా బాగుంది. ఇటు తిప్పుతాం, పళ్ళు చూపిస్తాం. ఇలా వస్తుంది శారీ అంతా. ఇది పళ్ళు అండి. తర్వాత బ్లౌజ్ ఇలా ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ ధరకైతే ఎక్కడా లేదు. సో కావాల్సిన వారు వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. 3990 రూపాయలు అంటే చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎందుకంటే షాప్స్కి వెళ్ళేటప్పటికి ఈ హోల్సేల్ ధరలో రావట్లేదు. సో ఇందులో కలర్స్ ఇలా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న చీరలు అంటే ఇవే. ఇది మీకు చాలా తక్కువ ధరకి నళిని గారు ఇవ్వడం జరుగుతుంది, 3990 రూపాయలు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుందండి. ఎల్లోకి కలరు నాకు కనబడలే, ఇన్ని చీరలు షూట్ చేశాను కానీ ఈ కలర్ కాంబినేషన్ కనబడలేదండి. మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ కూడా చూపించండి ఒకసారి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది. ఎంత బాగుందో చీర. క్లాత్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. పొందూరు ఖాదీ ప్యూర్ ఎలా అయితే మనం క్వాలిటీ తీసుకున్నామో ఇది కూడా అంతే మంచి క్వాలిటీ ఉంది. ప్లస్ ధర మనకి 3990 రూపాయలకు వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి,
అంతే ఉంది.
మంచి ధర. ఇక నేను హోల్సేల్ వెళ్ళి చేశాను కదా, హోల్సేల్ స్టోర్లో చూపించినప్పుడు వాళ్ళు 3850 ఆ రేంజ్ వేశారు. ఇంచుమించు 3900 వేశారేమో. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు అదే ధరకు వచ్చిందండి. ఇది ఇలా వస్తుంది శారీ. ఇది కూడా కలర్ బాగుంది. డాలర్ బుటీ స్టైల్లో ఇచ్చారు. తర్వాత బార్డర్ అంతా పైతని వీవింగ్ స్టైల్ వచ్చింది. సారీ, ఇది బ్లౌజ్ కూడా చూపించాను. ఇది బ్లౌజ్ ఫుల్ బ్రొకెట్ తోటి బ్లౌజ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో కలర్స్ మంచి ఎల్లో కలర్, అది కూడా బాగుంది. ఈ బుటీ వచ్చి చాలా సింపుల్ బార్డర్ అండి. పెద్ద బార్డర్ వద్దు అని అనుకుంటే తీసుకోవచ్చు. 3990 మాత్రమే, 3990 రూపాయలు మాత్రమే. హోల్సేల్ ధర అనుకోండి ఒక రకంగా. బాగుంది నళిని గారు, చాలా మంచి ధరలో ఇచ్చారు.
నెక్స్ట్ కూడా చెప్తున్నాను నేను, మనకి ఇంకా బొబ్బిలి కాటను, తను కట్టుకున్న పేటేరు కాటను ఇలాంటివన్నీ తెప్పించినప్పుడు ఫోన్ చేయండి అంటున్నా. వచ్చినప్పుడు తప్పకుండా నేను మీకు మంచి వీడియో అందిస్తాను.
చేపిస్తాం మేడం. మీతో.
అవి బాగున్నాయండి, మీరు కట్టుకుంది చూసిన తర్వాత నాకు కూడా కట్టుకోవాలనిపించింది. ఇది బ్లౌజ్ అండి. ఇదంతా మొత్తం శారీ మనకి మీనాకారి వీవింగ్. ఎంత బాగుందో చీర. ఇది కూడా చిన్న బోర్డర్, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. ఇందులో కలర్స్. ఈ ఏరియాని ఏమంటారండి మామూలుగా, ఏమని చెప్పాలి? ప్రగతి నగర్ వెళ్ళే రోడ్డు అంతేనా?
అంతే మేడం.
స్టార్టింగ్లోనే జస్ట్ మనం.
ఎంఎన్ఆర్ స్కూల్ ఉంది madam. School, college, PG school MNR school, college, university.
అచ్చా, ఎంఎన్ఆర్ school ఎదురుగుండానే. అచ్చా, MNR college school ఆపోజిట్లోనే ఉందండి, ఎదురుగుండానే కనిపిస్తుంది Nalini Sarees. బోర్డు చూసి ఆగాను అనమాట, చాలా బాగా అనిపించింది నాకు. మీకు కూడా నచ్చింది కదండి, నేను చెప్పేదే ఉంది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చింది, నన్ను చాలామంది అడిగారు. సరే నేను తను ఫోన్ చేయడం రమణమన్నం మీకు చూపించాను. ఇంకా నేను నళిని గారి దగ్గర నుంచి హ్యాండ్లూమ్ ఇంకా ఆశిస్తున్నాను, అవన్నీ రాగానే తెప్పించండి.
అలాగే మేడం. తెప్పిస్తాం మేడం మీ కొరకు మేము.
ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకి హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
ప్యూర్ హ్యాండ్లూమ్ తను సరదాగా ఇష్టపడితే వాళ్ళ అబ్బాయి ఎంకరేజ్ చేసి తనకి బోర్ లేకుండా నిజంగా బాగుందండి. ప్రతి పిల్లలు ఇలాగ అమ్మా నాన్న ఏం చేస్తారు కూర్చోండి అని అనకుండా వాళ్ళకు ఒక వ్యాపకాన్ని ఇలా కల్పిస్తే ఒక ప్రపంచం, మీకు ఒక ప్రపంచం అంతే కదండి.
నిజం మేడం అది. తల్లిదండ్రులకి తల్లిదండ్రులకి కూడా ఆనందం.
ఆనందం, మీకు ఒక ప్రపంచం బోర్ లేకుండా ఉంటుందండి.
అవును. అవును మేడం.
ఎంత బాగుంది. మీ మదర్కో మీ ఫాదర్కో ఏదో ఒక ఇష్టం ఉంటుందండి. ఈ వయసుకు నువ్వేం చేస్తావు ఇంట్లో కూర్చో అని అనకుండా వాళ్ళ ఇష్టాన్ని మీరు గౌరవించండి. ఎందుకంటే వాళ్ళ చేతిలో పెరిగి వచ్చిన వాళ్ళు మీకు తెలివితేటలేదు నా బొంద, వీళ్ళు చెప్తేనే తెలుస్తుంది మీకు. సో అలా నాకు నళిని గారు కనెక్ట్ అవ్వడానికి కారణం కూడా అదే. వాళ్ళ అబ్బాయిని ఈ సందర్భంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అవసరం లేదు అబ్బాయి ఏదో సంపాదించుకున్నాడు, తల్లిదండ్రులు కూర్చోబెట్టి పోషించవచ్చు, ఇవే అవసరం లేదు. కానీ ఒక ఇష్టాన్ని గౌరవించి అది కూడా చక్కగా ఒక హ్యాండ్లూమ్ అందిద్దాం, కొంతకాలం చేద్దాం, వాళ్ళకంటూ ఒక టైం పాస్. ఊరు నుంచి వచ్చారు Hyderabad లో, ఏదో ఒక టైం పాస్ అవ్వాలి, టైం వేస్ట్ చేయకుండా ఆవిడ కూడా చక్కగా ఇలా వెళ్ళటం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అది మీకు కూడా నచ్చింది. ఇంకా నళిని గారి నుంచి మనకి హ్యాండ్లూమ్ శారీస్ చాలా వస్తున్నాయండి, అవన్నీ కూడా మీకు అందిస్తాను. Thank you madam, thank you so much.
Thank you madam.